ఎవరికైనా వెలగపండు చూడగానే ఒకటే గుర్తుకొస్తుంది. కరిమింగిన వెలగపండు కరణిని సుమతి అనే ఒక తెలుగు పోయం గుర్తుకొస్తుంది. కానీ నాకు మాత్రం ఇందులో ఉండే చాలా రకాల న్యూట్రియంట్స్ అలానే దాని బెనిఫిట్స్ గుర్తుకొస్తాయి. సో, ఈ వెలగపండు చుట్టూరు ఒక హార్డ్ షెల్ ఉంటుంది. ఇది ఎప్పుడైతే అది కంప్లీట్‌లీ రైపెన్ అవుతుందో అప్పుడు ఒక డిఫరెంట్ ఫ్లేవర్ లేదా డిఫరెంట్ స్మెల్ అనేది వస్తుంది. Funky smell. అది మోస్ట్‌లీ ఎలా ఉంటుందంటే రాటన్ చీజ్ లేదా రాటన్ బనానాస్ లాగా స్మెల్ వస్తూ ఉంటుంది. కానీ దీని టేస్ట్ అయితే గనక చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. ఇది ఎంత హెల్తీ అంటే దీంట్లో వైటమిన్ సి అనేది చాలా చాలా లోడ్ అయి ఉండడం వల్ల, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మీ ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. అలానే మీ డైజెషన్‌ని ఇంప్రూవ్ చేస్తుంది. కాన్‌స్టిపేషన్ తగ్గిస్తుంది. సో, చాలా వరకు వింటర్ సీజన్‌లో ఈ ఫ్రూట్ అనేది అవైలబుల్‌గా ఉంటుంది. మీరు చాలా వరకు చూస్తూ ఉంటారు. వినాయక చవితి పండగల్లో ఈ లైక్ అన్‌రైపెన్ కాయలు పెడుతూ.